పయ్యల్లో మబ్బులతో నిండి ఉన్న చెట్ల మధ్య చిలికే కిరణాలు అందాలల్లే. మన చిట్టి, ఆ తెలివైన mongoose, తన పాత గుర్రపు బండి గుడిసె నుంచి బయటకొచ్చింది. తన పొట్టినాడితో నిద్రను తుడుచుకుంటూ, <laughs> ఈ రోజు ఏం కొత్తం కనిపిస్తుందో చూద్దాం అని మురిపెంతో అడవిలోకి నడవసాగింది. తన ఇష్టమైన మామిడి చెట్టు వద్ద దిగి చిన్నగా విశ్రాంతి తీసుకుంటూ ఉండగానే కాస్త దూరంలో ఆకుల కదలిక కనిపించింది. ఎవరైనా ఉందా అని చిట్టి నెమ్మదిగా అడిగింది. కొంతసేపటి తర్వాత పచ్చటి పళ్ల కింద నుండి ఓ చిన్న తెల్లని కుందేలు బయటికి వచ్చింది. అది చిన్నదే కాని చాలా ఉత్సాహంగా ఉంది. దాని కన్నుల్లో ఒకింత భయం, ఇంకొంత విచిత్రమైన ఆశ. నాకు భయం లేదు అని చెప్పాలనుకున్నట్టుంది, కాని మాటలతో కాదు, తన ఆవర్తనాలతో. చిట్టి ముందుగా ఆగబడి చూసింది. నువ్వు ఒంటరిగా ఉన్నావా అని చిట్టి అడిగింది. కుందేలు తల ఊపింది. అమ్మా నాన్న ఎక్కడో వెళ్ళిపోయారు, నేను దారి తప్పోయాను అన్నట్టు కనిపించింది. చిట్టికి జాలేసింది. వస్తావా? నేను నీకు తినడానికి గింజలిస్తాను. వెచ్చటి వాసనలతో నా బండిలో విశ్రాంతి కూడా కలుగుతుంది. కుందేలు కొంచెం తడబడి అలా వదిలేసి ఆమె వెంట నడిచింది. ఇద్దరూ కలిసి బండికి చేరుకుని అక్కడే కొబ్బరి ఆకుల మీద కూర్చున్నారు. చిట్టి కొంత తినే ద్రవ్యం, విత్తనాలు, గింజలు పంచింది. కుందేలు ఆనందంగా తిన్నది. ఆనందంతో తన చెవులు పైకి తిప్పింది. కొంచెం గాల్లోకి ఎగిరింది కూడా. రోజులు గడిచాయి. ప్రతిరోజు చిట్టి అడవిలోకి వెళ్తే ఆ కుందేలు వెంటే వచ్చేది. ఇద్దరూ కలిసి ఎక్కడైనా చిన్న గింజలు వెతికేవారు. పండిన చెరుకును ముద్దగా నమిలేవారు. చెట్ల మధ్య పరుగు తీసేవారు. ఓసారి వానలో చిట్టి జారిపడిందంటే కుందేలు వెనుకకు తిరిగి తన నక్కతో చిట్టిని లేపింది. ఆ సంఘటన తరువాత చిట్టికి తెలుస్తోంది, ఇది మామూలు పరిచయం కాదు, ఇది నిజమైన స్నేహం. ఒకరోజు చిట్టి జబ్బుపడింది. ఆమె బండి నుండి బయటకు రాలేదు. మబ్బులు నిండిన ఆ రోజు కుందేలు మామిడి ఆకులతో కూర్చుని ఆమెకు ఓ చిన్న పండు తెచ్చింది. తన ముక్కుతో బండి తలుపు దగ్గర ఉంచింది. అది చూసిన చిట్టి కళ్ళల్లో ఆనందం మెరుపులు మెరిశాయి. స్నేహమంటే మాటలకే కాదు, అది మనసుకు చెందినది అనుకుంది. చివరిగా చిట్టి తన బండి ముందు చిన్న బోర్డు పెట్టింది. ఆ బోర్డుపై ఇక్కడ స్నేహం మొదలవుతుంది అని చెక్కింది. ఇప్పుడది ఒక బండి కాదు, ఒక చిన్న గూడు కాదు, ఒక స్నేహానికి నిలయం.
ప్రతి వేకువకి వాళ్ళిద్దరూ తిరిగి ఒకరినొకరు చూసుకుంటూ నవ్వుకుంటారు.
చిన్న ప్రయాణాలు పెద్ద బంధాలుగా మారతాయి. కొత్త జీవులు వచ్చి కూర్చుంటారు, స్నేహం పాఠాలు నేర్చుకుంటారు. ఈ కథలో పాఠం: ఎప్పుడు కడుపు నిండే తిండి ఇవ్వకపోవచ్చు, కానీ హృదయం నిండే మిత్రత్వం మాత్రం జీవితమంతా జాడ చేస్తుంది.